వెంటనే రద్దు చేయాలి. ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే పెంచాలి. హాస్టల్ విద్యార్థులకు ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే పెంచాలి. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని అన్ని కలెక్టర్ కార్యాలయం ముందు పీడీఎస్యూ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏదైతే విద్యార్థులకు ప్రభుత్వ విద్యను సర్వనాశనం చేయడానికి సంబంధించినటువంటి 84, 85, 117 జీవోలు ఏవైతే ఉన్నాయో ఆ జీవోల ద్వారా 3, 4, 5 తరగతులు విలీన ప్రక్రియ ద్వారా రాష్ట్రంలో సుమారుగా 4500 పాఠశాలను ఈరోజు మూసివేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా యువగళం పాదయాత్రలో లోకేష్ గారు ఒకటే చెప్పారు, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 117 జీవోను తక్షణమే రద్దు చేస్తా అని చెప్పాడు. ఈరోజు నెల పైన అవుతా ఉన్నది. ఈరోజు 117 జీవోపై స్పష్టత లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి 117 జీవోను తక్షణమే రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మెడికల్ మాఫియాగా మారినటువంటి 107, 108 జీవోలను తక్షణమే రద్దు చేయాలి. ఏదైతే దేశవ్యాప్తంగా ఎన్టీఏ సంబంధించినటువంటి మీ సంస్థను తక్షణమే రద్దు చేసి మెడికల్ విద్యార్థులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని, సొంత భవనాలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టి సీఎం కార్యాలయానికి ముట్టడించడానికి కూడా పీడీఎస్ విద్యార్థి సంఘంగా సిద్ధంగా ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఆందోళన చేస్తున్నాం మేడం.
ఈరోజు చేస్తున్నారా?
ముఖ్యంగా తల్లికి వందనం పథకాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం కాదు, నెక్స్ట్ వచ్చే సంవత్సరం అందరికి అమలు చేస్తా అని చెప్పాడు. కానీ అధికారం రాకముందు ఆయన మాత్రం ప్రతి ఒక్క విద్యార్థికి తల్లికి వందనం పథకం అమలు చేస్తా అని చెప్పాడు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 117, 124, 25 జీవోలు ఉన్నాయి. 4500 పాఠశాలలు మూసేయడం జరిగింది. హాస్టల్ విద్యార్థులకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని మేము డిమాండ్ చేస్తూ అన్ని కలెక్టర్ కార్యాలయంలో చేస్తున్నాం మేడం. మీరు కూడా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క సమస్యలు పరిష్కరించడం కోసం చేయండి.
హాస్టల్ వాళ్ళతో మాట్లాడటం జరిగింది. మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే 7, 8 తేదీల్లో పేరెంట్స్ అకౌంట్స్లో వేస్తారు అని చెప్పి చెప్తున్నారు. అందువల్ల ఈరోజు అవుతుందని చెప్పి అనుకుంటున్నాను నేను. అది మెస్ ఛార్జీలు పెంచడం గురించి అయితే నేను పంపిస్తాను.
ఇంకోటి మేడం, నంద్యాలలో
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.